ఓం నమో శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్త్రీ పురుష వశీకరణ గురించి తెలుసుకుందామమ్మా. స్త్రీ పురుష వశీకరణం అంటే ఏకం కన్విష్టం స్త్రీ పురుషం ఏకం గురునేత్రవారణం సంహానం ఏకం సర్వస్వాధీన మంత్రం. స్త్రీ పురుష అంటే మనం ఏ వ్యక్తిని వశపరచుకోవాలనుకుంటున్నామో ఆ వ్యక్తిని మనం వశపరచుకోవచ్చమ్మా. మీరు దూరం అయిపోయి బాధపడుతుంటే గురువు గారిని సంప్రదించండి, పరిపూర్ణ పరిష్కారం లభించబడును మీకు. ఇంట్లో సమస్య ఉన్నా ఫోన్ చేయండి. ఏకం నీలం కంఠం పరిపూర్ణం ఏకవచనం సర్వస్వాధీన మంత్రం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇద్దరు విడిపోయి బాధపడుతుంటే, మీరు ఎక్కడైనా చేపించి మోసపోతుంటే నన్ను సంప్రదించండి. మీకు పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తాను, మీకు రిజల్ట్ రప్పిస్తానమ్మా. ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి. నమో శ్రీ మాత్రే నమో నమః. ఏకం కనిష్టం శ్రీ స్వాధీనం ఫోటో వశీకరణ మంత్రం.